అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించెదను. లేవికాండం 25:21. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. Praise lord. దేవుని ఆజ్ఞలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం చేయాల్సిన విషయాలను గురించి తెలియచేస్తూ ఉన్నాయి. ఆయన ఆజ్ఞలను నెరవేరిస్తే మరి మనం దీవించబడతామని తెలియచేసినాడు దేవుడు. మరి ఆజ్ఞలు ఇచ్చిన ప్రతిసారి కూడా చెబుతా వచ్చాడు. అయితే ఇక్కడ మనకు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపిస్తాను, దీవెనలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నాడు. నా దీవెనలు మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తాను అంటున్నాడు. అంటే దేవుని దీవెనలు చాలా ఉన్నాయి. అయితే మనకు కలగాలంటే, అవి మనం పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞాపిస్తేనే ఆ దీవెనలు మనకు ప్రాప్తిస్తాయి లేక లభిస్తాయి అని చేయబడతా ఉంది ఇక్కడ. ద్వితీయోపదేశకాండం 28:8లో నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అని తెలియచేయటం చూసాం. అలాగే మరి లేవికాండం 25:21లో కాబట్టి నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించు నడుచుకొనవలెను అప్పుడు. అలాగే ద్వితీయోపదేశకాండం 28:1 నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నా దీవెనలు మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తాను అంటున్నాడు దేవుడు. అంతేకాదు సామెతలు 28:20లో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుని వాక్కు చెబుతా ఉంది. అందుకే దేవుని కట్టడలను విధులను ఆజ్ఞలను గైకొనున్నట్లును దేవుని పట్లను మరి అన్ని విషయముల్లోనూ నమ్మకమైన వారముగా ఉండునట్లును మన ఎల్లరికీ కీర్తన 42:8 యెహోవా తన కృప కలుగన ఆజ్ఞాపించునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ కట్టడలను నీ విధులను నీవు ఆజ్ఞాపించు ఆజ్ఞల యందును మా ఎల్లరమును ఎల్లవేళల యందును నిలిచి ఉండి నీ దీవెనలు మరి మెండుగా అనుభవించినట్టి అంతేకాదు, నీ యందు అన్ని విషయముల్లోనూ, నీ యందును అన్ని విషయముల్లోనూ నమ్మకస్తులుగా ఉండి నీ దీవెనలు మెండుగా అనుభవించినట్టి కృప నాకు మాకు కలుగునట్లు ఆజ్ఞాపించమని కోరుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.